హాయ్ అండి, అందరికీ నమస్కారం. కేసీసీలు రైతులకు వరం. కేంద్రం కొత్తగా ప్రవేశపెట్టిన బడ్జెట్లో కిసాన్ క్రెడిట్ కార్డుల రుణ సౌకర్యాన్ని 3 లక్షల నుంచి 5 లక్షలకు పెంచడం అనేది జరిగింది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ తెలుసుకుందాం. కిసాన్ క్రెడిట్ కార్డులు కావాలంటూ బ్యాంకుల్లో భారీగా దరఖాస్తు చేసుకుంటున్నారు రైతులు. కేంద్ర నిర్ణయం నేపథ్యంలో రాష్ట్ర వ్యవసాయ శాఖ అప్రమత్తమైంది. అవగాహన కార్యక్రమాలు చేపట్టాలని నిర్ణయించింది. కేంద్రం తొలిసారి 1998లో కిసాన్ క్రెడిట్ కార్డును అయితే ప్రవేశపెట్టడం జరిగింది. ఒకసారి కార్డు తీసుకుంటే 5 ఏళ్ల కాల పరిమితి ఉంటుంది. ఈ 5 ఏళ్లలో ప్రతి సంవత్సరం కార్డు పరిమితి మేరకు 3 లక్షల నుంచి ఇకపై 5 లక్షల వరకు రుణం అయితే తీసుకోవచ్చు. బ్యాంకు రుణం మంజూరు చేసిన తర్వాత కేసీసీను ఏటీఎం కార్డు మాదిరిగా వినియోగించుకుంటూ దశల వారీగా నగదు విత్డ్రా చేసుకునే సౌకర్యం ఉంది. సాధారణ వడ్డీ రేటు కనిష్టంగా 7 నుంచి గరిష్టంగా 14% వరకు ఉంటుంది. ఈ కార్డులపై తీసుకునే రుణాలకు మొదటి దఫా 7% వడ్డీ వసూలు చేస్తారు. సదరు మొత్తాన్ని సకాలంలో చెల్లించి రెన్యువల్ చేసుకుంటే 4% వర్తిస్తుంది. మిగిలిన 3% వడ్డీని కేంద్ర ప్రభుత్వం అయితే బ్యాంకులకు చెల్లిస్తుంది. సాధారణంగా పంట రుణాల కోసం రైతులు ప్రతి సంవత్సరం బ్యాంకులను ఆశ్రయించి దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. కేసీసీలు ఉన్నవారు వాటి ఆధారంగా నేరుగా రుణాలు అయితే పొందొచ్చు. ఇప్పటి వరకు రైతులు వినియోగించుకున్నది 32% మాత్రమే. రాష్ట్రంలో 82 లక్షల మంది రైతులు ఉండగా ఇప్పటి వరకు 32% మంది మాత్రమే కేసీసీ కార్డులు పొందారు. బ్యాంకులు పూచీకత్తు అడుగుతుండటం సహా పలు కారణాలతో మిగిలిన వారు పొందలేకపోయారు. రాష్ట్ర వ్యాప్తంగా కార్డులు ఉన్న 25,01,925 మంది రైతులు వాటి ద్వారా ఇప్పటి వరకు 29,792 కోట్ల మేర రుణాలు పొందారు. తాజాగా కేంద్ర ప్రభుత్వం రుణ పరిమితి పెంచడంతో రాష్ట్రంలో రుణమాఫీ అయిన తర్వాత మళ్లీ రుణాల కోసం ఎదురుచూస్తున్న రైతులు కేసీసీలు తీసుకునేందుకు ముందుకొస్తున్నారు. రుణం ఇచ్చే ముందు రైతు ఆదాయం, గత రుణ చరిత్ర, ఎంత భూమి ఉంది వంటి అంశాలను బ్యాంకులు పరిగణలోకి తీసుకొని రుణమైతే మంజూరు చేస్తాయి. ఇప్పటికే పంట రుణాలు తీసుకునే వారు మళ్లీ పొందడానికి అనర్హులు. భూమి లేని పక్షంలో రుణాలు అందించేందుకు బ్యాంకులు ముందుకు రావడం లేదు. ఈ కారణంతో రాష్ట్రంలో ఇప్పటివరకు 1,53,196 మంది రైతులు దరఖాస్తులను బ్యాంకులు రిజెక్ట్ చేశాయి. కిసాన్ క్రెడిట్ కార్డు ఏ విధంగా పొందాలి? కిసాన్ క్రెడిట్ కార్డులను అన్ని ప్రభుత్వ రంగ బ్యాంకులు, ప్రముఖ ప్రైవేట్ బ్యాంకులు అందిస్తున్నాయి. ఏదైనా బ్యాంకు పరిధిలో ఉన్న రైతులు ఆ బ్యాంకు శాఖను సంప్రదించడం ద్వారా ఆన్లైన్ లేదా ఆఫ్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. 18 నుంచి 75 ఏళ్లలోపు వయసు గలవారు అర్హులు. వ్యవసాయ భూమి ఉన్న రైతులకు పంట రుణాలు, వ్యవసాయ మౌలిక వసతుల, యంత్ర పరికరాల కోసం రుణాలు మంజూరవుతాయి. కోళ్లు, గొర్రెలు, పశువులు, చేపలు, పందులు, కుందేళ్ల పెంపకందారులు కార్డు పొందేందుకు అర్హులే. కార్డు పొందిన వారికి బీమా సౌకర్యం కూడా ఉంటుంది. Aadhaar card, driving licence, voter card వంటి గుర్తింపు కార్డుతో పాటు బ్యాంకు కోరిన మీదట భూమికి సంబంధించిన పత్రాలు, ఇతర అవసరమైన డాక్యుమెంట్లు సమర్పించాల్సి ఉంటుంది. సో ఈ విధంగా కేసీసీ కార్డు పొందిన వాళ్ళకైతే 3 లక్షల నుండి 5 లక్షల వరకు రుణాలు అయితే ఇస్తున్నారు.